లారా, మేము ఇప్పుడు ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర రెవెన్యూలో ఉన్నాం. ఇది విఎం బంజర గ్రామం. ఇక్కడ ఇది ఉన్నదంతా కూడా పదిహేను కుంటలు. గతంలో ఒక వివాదం వస్తే చీపి నరసింహరావు గారు అనే ఆయన దీన్ని ఆ వివాద పరిష్కారంలో భాగంగా పదిహేను కుంటలు ఒకళ్ళకి, పదిహేను కుంటలు ఒకళ్ళకి ఇచ్చి తను పరిష్కారం చేసుకున్నాడు. ఆ పరిష్కారంలో పదిహేను కుంటలు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళకి పాలెం సత్యనారాయణ అనే ఒక ఎస్టీ నాయకపోడికి ఈ చీఫ్ నరసింహరావు గారు ఒక ఐదారు సంవత్సరాల క్రితం అనుకున్న ఒప్పందం ప్రకారం అమ్మి విక్రయించి స్వాధీనం చేశాడు. అటువంటి దాంట్లో ఇట్లాంటి బ్రదర్, ఇది ఇదంతా ఖాళీ స్థలం. ఈ ఇల్లు ఎస్టీ కట్టుకున్న ఎస్టీ కట్టుకున్న ఇల్లు. దీనికి కరెంటు మీటరు ఉపయోగించి, అధికారాన్ని ఉపయోగించి ఇక్కడ సీతారామరా సీతారామయ్య అనే దొరోడు ఒకడు ఉండట. వాడు ఈ ఎస్టీ భూమిని అత గతంలో అమ్మిన ఏ వ్యక్తులైతే ఉన్నారో వాళ్ళతోటి బ్యాంక్ బ్యాంకులో లోన్ ఇప్పిస్తానని చెప్పి ఖాళీ సంతకాలు పెట్టించి, మొత్తం పైరవీలే ఇతని మా ఇతని వ్యవహారం అంతా కూడా సంతకాలు పెట్టించి నమ్మించి ఈ ఎస్టీ భూమిని కూడా ఆ కాగితం మీద రాసి ఏరే వాళ్ళకి, ఒక విలేకరికి బాటిన్ని మూటిన్ని ఏటిన్ని వాళ్ళకి అమ్మినట్టుగా తెలిసింది. ఏదేమైనా ఈ ఖాళీ స్థలం ఇట్లా చూస్తే తర్వాత ఈ ఇల్లు, ఇది ఎవరో వాడు అబ్బ సొమ్మని రెంట్కి ఇచ్చుకున్నాడట. ఎట్లిస్తాడు? ఆ కరెంటు మీటర్ ఎట్లిచ్చారు? దీనికి ఇంటి నెంబర్ వచ్చిందా? ఇది ఇది ఎస్టీ కట్టుకున్న ఇల్లు కాబట్టి దీని మీద ఇప్పటికే ఈ సీతారామయ్య దొర అనేటోడి ఆగడాలు వీడికి నైతిక విలువలు లేవని, చాలా పైరవీలు చేస్తాడని, అధికారంలో ఎవరుంటే వాళ్ళు ఆ పార్టీలోకి వెళ్తాడని, బాగా అధికారుల యొక్క బలహీనతల్ని సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడని, తన చుట్టే అందరినీ తిప్పుతాడని, కొంతమంది ఏజెంట్లను పెట్టుకొని సినిమా యాక్టర్ పేర్లు ఉన్న వాళ్ళని కొంతమందిని పెట్టుకొని జలసాలు చేస్తాడని తెలిసింది. దాంట్లో మేము ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారికి ఒకటి లెటర్ పంపాము. నేను ఆల్రెడీ ఆయన గారికి నోటీస్ ఇచ్చా, నోటీసులో తెలియజేశాను. అలాగే ఈ సత్తుపల్లి ఎమ్మెల్యే గారు రాగమయి గారికి, కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ గారికి కూడా ఒక లెటర్ ఇచ్చాం. దాంట్లో ఏం చేశామంటే, పెనుబల్లి మండలంలో సీతారామయ్య లేదా సీతారామరాజు అనే దొర ఒక వ్యక్తి తమరి పేరు చెప్పి చట్టవిరుద్ధ చర్యలకు పాల్పడుతున్నందున అతని పట్ల తగు జాగ్రత్తలు చర్యలు తీసుకోగలరని కోరుట. ఖమ్మం జిల్లా సత్తుపల్లి అసెంబ్లీ నియోజకవర్గ పరిధి పెనుబల్లి మండలంలో సీతారామయ్య లేదా సీతారామరాజు అనే ఒక దుర్మార్గుడు ఉన్నాడు. అధికార పార్టీ ఏ అధికార పార్టీ వస్తే దాంట్లోకి దూరుతుంటాడు.
నీతి నిజాయితీ లేని నికృష్టపు నీచపు చేష్టలన్నీ వీడు చేస్తుంటాడు. తనకున్న ఆర్థిక సామాజిక బలంతో కొందరు ఆకతాయిల్ని వెంటబెట్టుకొని చేయకూడని చేయరాని పనులు చేస్తుంటాడు. విలువలు వదిలేశాడు. దృష్టిలో పడితే, కన్ను పడితే, చూపు పడితే ఎవరినైనా వదలడు. అట్లాగే స్థిరాస్తి మీద కన్ను పడితే దాన్ని కూడా కబ్జా చేస్తాడు అన్న తీరుగా వ్యవహరిస్తున్నాడు. ఆయా దుర్మార్గాల సమయాల్లో స్థానిక ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీ తదితరులు ఆయనమ్మటే ఉన్నట్టుగా క్రియేట్ చేసి చెప్పుకొని సంబంధిత అధికారులను లోబర్చుకొని వాళ్ళకి డబ్బులు కావాలన్నా, శారీరక అవసరాలు తీర్చాలన్నా, ఇంకేమైనా మద్యం కథా కార్ఖానాలు వాటిని తీర్చేసి దాన్ని వాళ్ళని వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని పథకం ప్రకారం దీన్ని కబ్జా చేస్తుంటాడు. అందులో భాగంగానే ఎన్నో కుటుంబాలకు చిచ్చు పెట్టాడు. కొన్ని కుటుంబాల్లో ఫ్యామిలీలో కూడా చిచ్చు పెట్టి తన యొక్క అవసరాలు తీర్చుకున్నాడని ఆరోపణలు ఉన్నాయి. ఆ ఇళ్లలో దూరటం, ఎందరికో ఎందరో పట్టాభూముల్లో వివాదాల్లో సృష్టి సృష్టించి మళ్ళీ ఆయనే పరిష్కారం చేస్తానని చెప్పి నకిలీ నకిలీ కాగితాలు కూడా సృష్టిస్తున్నట్టుగా తెలిసింది. ఈ మధ్య కాలంలో ఈ భూమికి సంబంధించిన వ్యక్తుల దగ్గర కూడా ప్రభుత్వ పథకాలు, బ్యాంకులు అప్పులు ఇప్పిస్తానని చెప్పి ఖాళీ స్టాంపులు కాగితాల మీద సంతకాలు చేయించుకొని వాళ్ళ భూములు ఇతరులకు అమ్మేసినట్లు రాసి కొన్ని కోట్లు కాజేసినట్టుగా తెలిసింది. ఈ స్థలం మీద కూడా కోటిన్నర రూపాయలు పెట్టి ఈ మధ్య యాభై లక్షల రూపాయల కారు కూడా కొన్నట్టుగా తెలుస్తుంది. దీంట్లో బీరు బిర్యానీలతో కొందరు ఏజెంట్లని, తార్పుడుగాళ్ళని తన వెంట పెట్టుకొని అధికార పార్టీ నేతల దగ్గరికి వెళ్ళి ఇది తన బ్యాచ్ అని చెప్పి ఎవరైనా కూడా రాజకీయ నాయకులు వాళ్ళ వెనకాల ఓ జనం ఉండి డబ్బులు గిబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళకి అవకాశం ఇస్తారు కదా. ప్రస్తుతం మీ యొక్క పేరును, అంటే ఈ ఎమ్మెల్యే గారి పేరుని, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి పేరుని ఉపయోగించుకొని దుర్వినియోగం చేస్తూ విఎం బంజర్లో ఒక ఎస్టీ వ్యక్తి స్థలాన్ని, అంటే ఈ స్థలాన్ని పదిహేను కుంటల్ని కోటిన్నరకి అమ్మాడని తెలుస్తుంది. అలాగే గతంలో ఒక పోలీస్ అధికారి స్థలాన్ని కూడా ఆయన ఇప్పుడు సిఐగా ఉన్నాడని తెలిసింది, బీసీ సంబంధించింది. మరో ఎస్టీ, ఎస్సీ, బీసీల కోట్ల రూపాయల విలువైన స్థలం మీద కన్నేసి స్థానిక ప్రజలు ఇవన్నీ చేస్తున్నాడని స్థానికంగా ఇక్కడున్న ప్రజలందరూ కూడా గుసగుసలు ఆడుకుంటున్నాడు. ఏ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకెళ్ళి ఉండడు కాబట్టి వాడి జోలికి పోలేక ఉన్నారు. కాబట్టి ఇతని మీద మీరు చర్యలు తీసుకోండి, ఇతని పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇతన్ని నమ్మితే మీరు ఎన్నికల్లో వచ్చే ఎన్నికల్లో ఓడిపోతారు, మీరు బ జనంలో బదనాం అవుతారని చెప్పి నేను స్థానిక ఎమ్మెల్యే గారిని కలిశాను, కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ గారిని కూడా కలిశాను, తుమ్మల నాగేశ్వరరావు గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, స్వయంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా లెటర్ రాశాను, అది త్వరలో ఇస్తాను. కాబట్టి ఈ సీతారామయ్య దొర అనేటోడికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అరే దొర, నీ ఆటలు ఇక సాగవు. ఈ ఈ పెనుబల్లిలో ఇంతకాలం నువ్వు ఇష్టం వచ్చినట్టు వ్యవహరించి ఇష్టం వచ్చినట్టుగా సంఘ వ్యతిరేక, చట్ట వ్యతిరేక, నీతి బాహ్యమైన చర్యలు చేసినట్టు తెలిసింది. ఇది నీ అయ్యగారి జాగిరి కాదు, ఈ రోడ్డు నీ అయ్య జాగిరి కాదు, ఈ స్థలం నీ అయ్య జాగిరి కాదు, నువ్వు ఎవడు కమ్ముకున్నా చెల్లదు. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మంది షేర్ చేయండి. ఈ సీతారామయ్య అనే దొర వాడి ఆటలు సాగవని తెలుసుకోండి. వాడు ఆట వాడు ఎవరితో సంతకాలు పెట్టించైనా ఈ ఏరియాలో మొత్తం ఇటు చూపెట్టాయి ఒక్కసారి. ఈ ఏరియాలో ఎవరైనా కూడా సంతకాలు పెట్టించి ఈ పట్టేదారుతో సంతకాలు పెట్టించినా కూడా పట్టేదారిని కూడా మోసం చేశాడని తెలిసింది. కాబట్టి దీన్ని నమ్మి మోసపోకండి. ఇది ఒక షెడ్డు. ఈ షెడ్డు వాడయ్యే జాగిరి కాదు కదా. ఈ షెడ్ ఎట్లా వేశారు? ఈ షెడ్ వేసిన వాళ్ళు కూడా ఆగమైపోతారు. ఎంఆర్పిఎస్ వాళ్ళకు కూడా ఇక్కడ పదిహేను కుంటలు అసలు పట్టేదారి రాశాడు. వాళ్ళు కూడా ఏం చేయలేని స్థితి ఉందని తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా మేము బాధితులకు అండగా ఉంటాం. ఖచ్చితంగా ఈ సీతారామయ్య దొర అనేటువంటి సీతారామయ్య రాజో సీతారామయ్య దొర వీడి సంగతి చూస్తామని తెలియజేస్తున్నాం. ఈ మధ్య తెలిసి కోయిని వెంకన్న ఏం పీకుతాడయ్యా అన్నాడట. ఏం పీకుతున్నావు మంత్రిని అడుగురా. పోయినసారి ఖమ్మంలో ఉన్న మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గాడు ఉండు కదా, వాడిని అడుగు చెప్తాడు. అక్కడున్న ఇంత ముందున్న బోసుగాడు పోలీస్ ఆఫీసర్ వాడిని అడుగు చెప్తాడు. ఒకడు సిఐ శ్రీధర్ గాడు, వాడు ఒక దుర్మార్గుడు, వాడిని అడుగు చెప్తాడు. కాబట్టి ఇటువంటి ఒడతూపులకి బెదిరేవాడిని కాదు. గత ఐదారు సంవత్సరాల నుంచి నువ్వు ఎప్పుడు దొరుకుతావు బిడ్డ అని చూశాను, ఇప్పుడు దొరికావు. నీ సంగతి చూస్తాను. నీ సంగతి చూడకపోతే నేను వేస్ట్. అందుకనే ఈడి మాటలు నమ్మొద్దని ఈ పెనుబల్లి మండలంలో అందరికీ తెలియజేస్తున్నాను. ఈ పెనుబల్లి మండలంలో కాంగ్రెస్లో ఎప్పటి నుంచో పనిచేస్తున్న పెద్ద పెద్ద నాయకుల్ని పెట్టి వీడే మనగాడిగా వ్యవహరిస్తున్నాడని తెలిసింది. నా పేరు కోయిని వెంకన్న. నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే. ఇది పెనుబల్లి మండలం బియ్యం బంజారాకు సంబంధించిన అంశం. వీరిది ల్యాండ్ ఇష్యూ వస్తే వీరు దానికి పెట్టుబడి పెడితే దానికి పదిహేను కుంటలు వీరు అనుకున్న ప్రకారం ఇచ్చారు. ఎంఆర్పిఎస్ వాళ్ళకి వీళ్ళకి కలిపి ముప్పై కుంటలు ఇచ్చారు. అయితే దీని విషయంలో వారు వన్ ఆఫ్ సెవెంటీలో ఉంటుంది కాబట్టి ఇది ఎస్టీకి రాశారు, ఇద్దరు అంగీకరించి. దాంట్లో సీతారామరావు గారు అక్కడ అనవసరంగా జోక్యం చేసుకుని దాన్ని వీరితోటి మాయ సంతకాలు పెట్టించి వేరే వాళ్ళకి అమ్ముతున్నారని తెలిసింది. ఆ విషయంలో ఎమ్మెల్యే గారిని కలిసాం, రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. ఈ విషయం తెలియజేస్తున్నాం.